అందరికీ నమస్కారం. ఈ క్లాస్లో మనం నన్ను చెప్పనివ్వండి, నన్ను మాట్లాడనివ్వండి, నన్ను పడుకోనివ్వండి, నన్ను చెయ్యనివ్వండి, అతన్ని రానివ్వండి, అతన్ని పోనివ్వండి, ఇలాంటి వాక్యాలు అరబిక్లో స్పష్టంగా ఎలా మాట్లాడాలి, ఇతరులకి స్పష్టంగా ఎలా తెలియజేయాలి అన్నది ఈ క్లాస్లో మనం తెలుసుకోబోతున్నాము. అయితే నాకు తెలిసిన కాడికి మీరు నోట్ చేసుకుని ప్రాక్టీస్ చేస్తే బెటర్. నోట్ చేసుకొని మార్నింగ్ అలా లేవగానే రోజు ఒకసారి జస్ట్ చూసుకుంటే బెటర్, ఫాస్ట్గా మీరు అరబిక్ మాట్లాడగలుగుతారు అలా చేస్తే. అది నా నమ్మకం, అందుకని చెప్తున్నానండి. ఖల్లీని ఇస్మా, ఖల్లీని ఇస్మా, నన్ను విననివ్వండి. ఖల్లీని ఇస్మా, నన్ను విననివ్వండి. ఖల్లీని గుల్, ఖల్లీని గుల్, నన్ను చెప్పనివ్వండి. ఖల్లీని గుల్, నన్ను చెప్పనివ్వండి. ఖల్లీని కలాం, ఖల్లీని కలాం, నన్ను మాట్లాడనివ్వండి. ఖల్లీని కలాం, నన్ను మాట్లాడనివ్వండి. ఖల్లీని బద్దల్, నన్ను మార్చనివ్వండి. ఖల్లీని బద్దల్, నన్ను మార్చనివ్వండి. ఖల్లీని షగల్, ఖల్లీని షగల్, నన్ను ఆన్ చేయనివ్వండి. ఖల్లీని షగల్, నన్ను ఆన్ చేయనివ్వండి ఫస్ట్. ఖల్లీని షగల్, నన్ను ఆన్ చేయనివ్వండి, నన్ను స్టార్ట్ చేయనివ్వండి అనే అర్థాలు వస్తాయి. ఖల్లీని తఫీ, నన్ను ఆఫ్ చేయనివ్వండి. ఖల్లీని తఫీ, నన్ను ఆఫ్ చేయనివ్వండి. ఖల్లీని సక్కర్, నన్ను క్లోజ్ చేయనివ్వండి. ఖల్లీని సక్కర్, నన్ను క్లోజ్ చేయనివ్వండి. ఖల్లీని ఇఫ్తా, ఖల్లీని ఇఫ్తా, నన్ను తెరవనివ్వండి. ఖల్లీని ఇఫ్తా, నన్ను తెరవనివ్వండి. ఖల్లి హువ ఈజీ, ఖల్లి హువ ఈజీ మిన్ని, అతన్ని ఇక్కడికి రానివ్వండి అని అర్థం. ఖల్లి హువ ఈజీ మిన్ని, అతన్ని ఇక్కడికి రానివ్వండి. ఖల్లి హువ ఈజీ, అతన్ని రానివ్వండి. ఖల్లిహుం ఆకిల్, వాళ్ళని తిననివ్వండి. ఖల్లిహుం ఆకిల్, వాళ్ళని తిననివ్వండి. ఖల్లీని సవ్వి, ఖల్లీని సవ్వి, నన్ను చేయనివ్వండి. ఖల్లీని సవ్వి, నన్ను చేయనివ్వండి అనే అర్థాలు వస్తాయి. ఖల్లీని ఆకిల్, నన్ను తిననివ్వండి. ఖల్లీని ఆకిల్, నన్ను తిననివ్వండి. ఖల్లీని షూఫ్, నన్ను చూడనివ్వండి. ఖల్లీని షూఫ్, నన్ను చూడనివ్వండి. అవ్వల్ షై ఖల్లీని షూఫ్, ముందుగా నన్ను చూడనివ్వండి. అవ్వల్ షై ఖల్లీని షూఫ్, ముందుగా నన్ను చూడనివ్వండి. ఫస్ట్ నన్ను చూడనివ్వండి. అవ్వల్ షై ఖల్లీని షూఫ్, ఫస్ట్ నన్ను చూడనివ్వండి. ఖల్లిహుం ఖల్లస్ హాదా, ఖల్లిహుం ఖల్లస్ హాదా, వాళ్ళను దాన్ని పూర్తి చేయనివ్వండి. ఖల్లిహుం ఖల్లస్ హాదా షుగుల్, వాళ్ళను ఆ పని పూర్తి చేయనివ్వండి. ఖల్లిహుం ఖల్లస్ హాదా షుగుల్, వాళ్ళను ఆ పని పూర్తి చేయనివ్వండి అనే అర్థాలు వస్తాయి. ఖల్లీని నోమ్, నన్ను పడుకోనివ్వండి. ఖల్లీని నోమ్, నన్ను పడుకోనివ్వండి.
ఖలీని రో, ఖలీని రో నన్ను వెళ్ళనివ్వండి. ఖలీని రో నన్ను వెళ్ళనివ్వండి. ఖల్లి హో సవి షుగుల్, ఖల్లి హో సవి షుగుల్ అతన్ని పని చేయనివ్వండి. ఖల్లి హువ సవి షుగుల్ అతన్ని పని చేయండి. ఖల్లి హాద షీర్హార్, ఖల్లి హాద షీర్హార్ దాన్ని వేడి కానివ్వండి. ఖలీజీ రానివ్వండి, ఖలీజీ రానివ్వండి. ఖలీరో, ఖలీరో వెళ్ళనివ్వండి, పోనివ్వండి. ఖల్లిహుం నోమ్, ఖల్లిహుం నోమ్ వాళ్ళని పడుకోనివ్వండి. ఖల్లిహుం నోమ్. ఖల్లి షీర్ మత్రూస్ ఫుల్ కానివ్వండి, నిండనివ్వండి. ఖల్లి షీర్ మత్రూస్ ఫుల్ కానివ్వు, నిండనివ్వు. ఖలీజీ వర, ఖలీజీ వర వెనక్కి రానివ్వండి, వెనక్కి రానివ్వండి. ఖలీజీ వర వెనక్కి రానివ్వండి. ఖలీజీ షోయ్య వర కొంచెం వెనక్కి రానివ్వండి. ఖలీజీ దాఖల్, ఖలీజీ దాఖల్ లోపలికి రానివ్వండి. ఖలీజీ ఇబ్రహీం దాఖల్, ఖలీజీ ఇబ్రహీం దాఖల్ ఇబ్రహీంను లోపలికి రానివ్వండి. ఖలీజీ దాఖల్ లోపలికి రానివ్వండి. ఖలీజీ ఇబ్రహీం దాఖల్ ఇబ్రహీంని లోపలికి రానివ్వండి అనే అర్థాలు వస్తాయి. సరేనా? ఖలీజీ ఇబ్రహీం మిన్ని, ఖలీజీ ఇబ్రహీం మిన్ని ఇబ్రహీంను ఇక్కడికి రమ్మనండి. సరేనా? ఇక్కడికి రానివ్వండి. ఖలీజీ ఇబ్రహీం మిన్ని ఇబ్రహీంను ఇక్కడికి రానివ్వండి. ఖలీని యత్లబ్ అకిల్, ఖలీని యత్లబ్ అకిల్ నన్ను ఫుడ్ ఆర్డర్ చేయనివ్వండి. యత్లబ్ అంటే ఆర్డర్ చేయడం, ఆన్లైన్లో ఆర్డర్ చేయడం. ఖలీని యత్లబ్ అకిల్ నన్ను ఫుడ్ ఆర్డర్ చేయనివ్వండి, భోజనం ఆర్డర్ చేయనివ్వండి. వజ్బా అంటే భోజనం, అకిల్ అంటే తినడం, వజ్బా అంటే భోజనం, వజ్బా అంటే భోజనం. ఖలీని యత్లబ్ వజ్బా నన్ను భోజనం ఆర్డర్ చేయనివ్వండి. ఖలీని యత్లబ్ అకిల్ నన్ను ఫుడ్ ఆర్డర్ చేయనివ్వండి. ఖలీని యత్లబ్ గాదా, ఖలీని యత్లబ్ గాదా నన్ను లంచ్ ఆర్డర్ చేయనివ్వండి. ఖలీని యత్లబ్ గాదా నన్ను లంచ్ ఆర్డర్ చేయనివ్వండి. ఖల్లిహుం హిలాబ్, ఖల్లిహుం హిలాబ్ వాళ్ళను ఆడుకోనివ్వండి. ఖల్లిహుం హిలాబ్ వాళ్ళను ఆడుకోనివ్వండి. ఖలీని కలాం నన్ను మాట్లాడనివ్వండి. ఖలీని కలాం నన్ను మాట్లాడనివ్వండి. ఖలిహుం షూఫ్ టెలివిజన్, టెలివిజన్ అంటే టీవీ. ఖల్లిహుం షూఫ్ టెలివిజన్ వాళ్ళను టీవీ చూడనివ్వండి. ఖల్లిహుం షూఫ్ టెలివిజన్ వాళ్ళను టీవీ చూడనివ్వండి. ఖలీని ఎగస్సెల్ నన్ను కడగనివ్వండి. ఖలీని ఎగస్సెల్ నన్ను కడగనివ్వండి. ఖల్లిహుం మిన్నాక్ వాళ్ళని అక్కడ ఉండనివ్వండి. ఖల్లిహుం మిన్నాక్ వాళ్ళని అక్కడ ఉండనివ్వండి. ఖల్లిహుం మిన్నాక్ వాళ్ళని అక్కడ ఉండనివ్వండి. లే ఖల్లి జిహుం దాఖల్, లై ఖల్లి ఈజిహుం దాఖల్, వాళ్ళను లోనికి రానివ్వద్దు, లోపలికి రానివ్వద్దు అనే అర్థాలు వస్తాయి. ఖల్లిహుం లై ఖల్లి ఈజిహుం దాఖల్, లై ఖల్లి ఈజిహుం దాఖల్, వాళ్ళని లోనికి రానివ్వద్దు. ఖల్లిహుం షరాబ్, ఖల్లిహుం షరాబ్, వాళ్ళను తాగనివ్వండి. ఖల్లిహుం నజ్జిల్, వాళ్ళను దిగనివ్వండి. ఖల్లి హాద బైత్, ఖల్లి హాద బైత్, దాన్ని దూరం ఉంచండి. ఖల్లి హాద బైత్, దాన్ని దూరం ఉంచండి. ఖల్లి ఖల్లి యద్ఖల్, ఖల్లీని యద్ఖల్, ఖల్లీ యద్ఖల్, ఇది తప్పు, కానీ చాలా మంది దీన్ని ఉపయోగిస్తుంటారు ఖల్లి యద్ఖల్ అనేసి. ఇది వచ్చేసి రాంగ్. ఖల్లీని యద్ఖల్, ఖల్లీని యద్ఖల్, ఖల్లీని యద్ఖల్, నన్ను లోనికి రానివ్వండి. ఖల్లీని యద్ఖల్, నన్ను లోనికి రానివ్వండి. ఖల్లీని ఈజీ, నన్ను రానివ్వండి. ఖల్లీని యద్ఖల్ అంటే నన్ను లోనికి రానివ్వండి. ఖల్లీని ఈజీ అంటే నన్ను రానివ్వండి, జస్ట్ రానివ్వండి. ఖలీని యద్ఖల్ అంటే నన్ను లోనికి రానివ్వండి. ఖలీని ఈజీ అంటే నన్ను రానివ్వండి, అంతే. సరేనా? ఖల్లిహుం ఔష్, ఖల్లిహుం ఔష్, వాళ్ళని తిట్టనివ్వండి. ఖల్లిహుం ఔష్, వాళ్ళని తిట్టనివ్వండి. ఖల్లి హువ ఔష్, అతన్ని తిట్టనివ్వండి. ఖల్లి హువ ఔష్, ఖల్లి హువ ఔష్, అతన్ని తిట్టనివ్వండి. ఖల్లి హాద దాహ్, దాన్ని లోపల ఉంచండి. ఖల్లి హాద ఆదిల్, దాన్ని సరిగ్గా ఉంచండి. ఖల్లి హాద ఆదిల్, దాన్ని సరిగ్గా ఉంచండి. ఖల్లి షీర్ నదీఫ్, ఖల్లి షీర్ నదీఫ్, శుభ్రం కానివ్వండి, శుభ్రంగా ఉంచండి. ఖల్లి షీర్ నదీఫ్, శుభ్రం కానివ్వండి. ఖల్లి హో జిబ్ మాయ్, ఖల్లి హో జిబ్ మాయ్, అతన్ని నీళ్లు తేనివ్వండి. ఖల్లి హో జిబ్ మాయ్, అతన్ని నీళ్లు తేనివ్వండి. ఖల్లీని సబ్బా, నన్ను స్నానం చేయనివ్వండి. ఖల్లీని సబ్బా, నన్ను స్నానం చేయనివ్వండి. ఖల్లీని ఎర్జా, ఖల్లీని ఎర్జా, నన్ను వెనక్కి రానివ్వండి. ఖల్లీని ఎర్జా, నన్ను వెనక్కి రానివ్వండి. ఖల్లిహుం ఎత్లా, వాళ్ళని బయటికి రానివ్వండి. ఖల్లిహుం ఎత్లా, వాళ్ళని బయటికి రానివ్వండి. ఖల్లిహుం యత్లా, వాళ్ళని బయటికి రానివ్వండి. ఖల్లీని ఇస్మా, నన్ను విననివ్వండి. ఇక్కడికి ఈ క్లాస్ అయితే ముగిసిందండి. కొత్తగా అరబ్ కంట్రీస్కి వచ్చిన వారు ఎవరైనా సరే, భాష రాక ఇబ్బంది పడుతున్న వారు ఎటువంటి సందేహాలున్నా సరే భాషకు సంబంధించి తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. నా వంతు నేను మీకు సమాధానాలు ఇస్తూనే ఉంటాను. జై హింద్.